హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి క్రీమ్తో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ క్రీమ్ అయితే కన్నా కొరియన్ సీక్రెట్ పేస్ క్రీం అండి. కొరియన్ వాళ్ళ స్కిన్ అయితే కన్నా గ్లాసీ లాగా ఉంటుంది. కొరియన్ వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా మన స్కిన్ కూడా ఉంటుందండి. ఈ క్రీమ్ కన్నా ట్రై చేస్తే కన్నా మనం పార్లర్కి పోయి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసుకోవాలని అవసరమే ఉండదు. సో మన ముఖం తెల్లగా రావటానికి అలాగే స్మూత్గా షైనీగా ఉండటానికి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటాం పార్లర్కి. పార్లర్కి పోకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన కిచెన్లో ఉండే ఐటమ్స్తోనే మనము క్రీమ్ అనేది తయారు చేసుకొని మన ముఖానికి రాసుకుంటే ముఖం అనేది తెల్లగా అందంగా మెరిసిపోతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన ఈ క్రీము. సో కొరియన్ వాళ్ళ గ్లాసీ స్కిన్ ఎలా ఉంటుందో మన స్కిన్ కూడా అదే మాదిరిగా ఉంటుందండి. ఈ క్రీమ్ కన్నా ట్రై చేసి లేట్ చేయకుండా ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఫస్ట్ మనము ఒక పొటాటో అయితే తీసుకోవాలి. బాగా నీట్గా కడిగేసుకోవాలండి. పైన అయితే మన్ను డస్ట్ అనేది ఉంటుంది కదా, నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవాలి. పైన అయితే మనం తోలు తీయాలని అవసరమే ఉండదండి. పొటాటో తోలు తీయకుండా మనం అలాగే మనం వాడుకోవచ్చు. క్రీమ్కి వచ్చేసి ఈ మాదిరిగా వీడియోలో చూపించే మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవాలి. మొత్తం కూడా కట్ చేసేసుకొని తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మొత్తం ఈ మాదిరిగా కట్ చేసేసినాక ఇప్పుడైతే కనుక చిన్నది మిక్సీ జార్ తీసుకొని అంతా కూడా పొటాటో మిక్సీ జార్లో వేసేసుకొని తర్వాత కొన్ని పచ్చి పాలు అనేది వేసుకోవాలి. రా మిల్క్ అంటారు కదా, అవి మనం కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే కనుక ఒక కాలు గ్లాస్ అంతా పచ్చి పాలు అనేది వేసుకొని మూత పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోవాలని అవసరం లేదండి. కొంచెం రప్పుగా అనేది మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ పేస్ట్ మాదిరిగా చేయొద్దు, కొంచెం రప్పుగా చేయండి. ఒకసారి ఈ మాదిరిగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా రప్పుగా అనేది మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే మనం ఫిల్టర్ అనేది చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేయాలి. మెత్తగా పేస్ట్ లాగా చేస్తే ఫిల్టర్ అవేకి కష్టమవుతుంది. కొంచెం రప్పుగా అనేది మిక్సీ పట్టుకుంటే ఈజీగా మనకు ఆ జ్యూస్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. సో అందుకని కొంచెం రప్పుగానే మిక్సీ పట్టుకోండి. మిగతాది మిక్సీ జార్లో ఉండేది కూడా అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. సో పైన మనం మిక్సీ పట్టేసింది లాస్ట్లో మనం ఫిల్టర్ చేసింది పడేయకుండా స్క్రబ్బింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చునండి. మీకు టైం ఉంటే స్క్రబ్బింగ్ లాగా కూడా యూజ్ చేసుకోండి. కొంచెం చక్కెర అలాగే నిమ్మరసం వేసుకొని స్క్రబ్బింగ్ అనేది చేసుకోండి. లేదు మాకు టైం లేదంటే ఓన్లీ క్రీమ్ కూడా అప్లై చేసుకునే కూడా సరిపోతుంది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా జ్యూస్ అంతా కూడా తీసేసుకున్నాక ఫస్ట్ మనము కాలు గ్లాస్ అంతా పాలు అనేది వేసుకున్నాం, పచ్చిపాలు. ఇప్పుడు ఒక అర్ధ గ్లాసు పాలు అనేది వేసుకోవాలి. మొత్తం కూడా ముక్కాలు గ్లాసు పాలు అనేది వేసుకోవాలి, పచ్చి పాలే.
రా మిల్క్ అంటారు కదా, రా మిల్కే వేసుకోవాలి పచ్చిపాలు అయితే కనుక. పాలు వేసేసినాక ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను.
ఒక లైక్ చేయండి. ఈ వీడియో చూసే
నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ స్టవ్ వచ్చేసి ఆన్ చేసుకొని చిన్న పెనుగులో నీళ్ళు అనేది వేడి చేసుకొని, ఆ నీళ్ళు వేడైనాక ఆ నీళ్ళల్లో మనం ఈ జ్యూస్ తీసి పెట్టినాం కదా బౌల్, ఆ బౌల్ అనేది మనం నీళ్ళలో పెట్టుకొని డబుల్ బాయిలింగ్లో ఈ క్రీమ్ అనేది తయారు చేసుకోవాలి. సో డబుల్ బాయిలింగ్లోనే ఉడకబెట్టాలండి, డైరెక్ట్ అస్సలు మనం హీట్ చేసుకోకూడదు. సో డబుల్ బాయిలింగ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే మనం డైరెక్ట్గానే హీట్ చేస్తే తొందరగా గట్టిగా అయిపోతుంది, లేదంటే అడుగంటేస్తుంది, బ్లాక్ కలర్ మారిపోతుంది, మనకు క్రీమ్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయితే రాదు. అందుకని డబుల్ బాయిలింగ్లో చేసుకోవాలి. మనం మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి. చూడండి ఇక్కడైతే కనుక గట్టిగా అయింది. మిక్సింగ్ చేసేది మాత్రం అస్సలు స్టాప్ చేయకూడదు, ఎందుకంటే ఉంటలు కడుతుంది. అందుకని మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి స్పూన్తో అయితే కనుక. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, మనం షాప్లో తెచ్చుకుంటే క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చింది. సో ఒకసారి ఈ మాదిరిగా మళ్ళీ కూడా కలిపేసుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయినాక ఏం చేయాలనేది చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే కనుక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదండి. వేడి అంతా కూడా తగ్గినాక ఇప్పుడైతే వేడి పూర్తిగా తగ్గింది చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఒక అర్ధ స్పూన్ అంతా కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకు చలికాలం అనేది స్టార్ట్ అయింది, ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ అనేది డ్రైగా అవుతూ ఉంటుంది. సో డ్రై కాకుండా స్మూత్గా షైనీగా ఉండటానికి ఒక అర్ధ స్పూను కోకోనట్ ఆయిల్ అనేది వేసేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ కూడా వేసేసుకున్నాక రోజ్ వాటర్ వచ్చేసి ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. రోజ్ వాటర్ కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. రోజ్ వాటర్ వేయటం వల్ల మన స్కిన్ ఎప్పుడు కూడా షైనీగా కనపడుతుంది. అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సుల్ వేయటం వల్ల మన మంచి గ్లో అనేది పెరుగుతుంది మన స్కిన్ అయితే కనుక. అందుకు విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సుల్ అలాగే కోకోనట్ ఆయిల్, రోజ్ వాటర్ అన్నీ కూడా వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఆ క్రీమ్లో మిక్స్ అయిపోవాలి బాగా. ఇక్కడ చూడండి కొద్దిగా అయితే ఇక్కడ నా చేతికి అనేది అప్లై చేస్తూ ఉన్నాను. ఎంత స్మూత్గా షైనీగా ఉందో, మన స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయిపోతుంది ఈ క్రీమ్ అయితే కనుక. మనం వాష్ చేయాల్సిన అవసరమే ఉండదండి. మీరు ఈ క్రీమ్ నైట్ అనేది అప్లై చేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోండి. రామబాణంలా పనిచేస్తుంది మన స్కిన్ పైన ఈ క్రీమ్ అయితే కనుక. ఈ మాదిరిగా మూత ఉండే బాటిల్కి తీసుకోవాలి. అంతా కూడా మూత ఉండే బాటిల్కే ఎత్తి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత అవసరమో అంత వాడుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఒక 10 డేస్ అనేది వస్తుంది. లేదంటే మనకు తొందరగా అయిపోయింది అనుకో, మళ్ళీ కూడా మనం ఫ్రెష్గా అనేది తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా.
మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుందండి ఈ క్రీమ్ అయితే కనుక. సో మీకు ఇంకా మంచి స్మెల్ కావాలంటే లెవెండర్ ఆయిల్ ఉన్నా కూడా కొద్దిగా వేసుకోండి, మంచి వాసన అనేది ఉంటుంది. ఇప్పుడు ముఖానికి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకొని అలాగే వదిలేసేయాలి. వాష్ చేయాలని అవసరమే ఉండదండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు అప్లై చేసిన రోజు డేట్ ఒకసారి గుర్తుపెట్టుకొని ఒక్క 2 రోజులు కానీ 3 రోజులు కానీ మీరు మీ స్కిన్ని అబ్జర్వ్ చేయండి. ఈ క్రీమ్ అప్లై చేయకన్నా ముందు ఎలా ఉండింది, ఈ క్రీమ్ అప్లై చేసినాక ఎలా ఉండదు అనేది మీకే తెలుస్తుంది. అంత బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది ఈ క్రీమ్ అప్లై చేసేకన్నా. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా బాగా మసాజ్ చేసుకోవాలి. అలాగే ముఖానికే కాదండి, నెక్కు బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. మొత్తం కూడా బాడీ అంతా కూడా అప్లై చేసేసుకొని అలాగే వదిలేసేయవచ్చు. లేదంటే మార్నింగ్ అనేది వాష్ చేయండి. సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. కొరియన్ వాళ్ళ గ్లాసీ స్కిన్ లాగా మన స్కిన్ కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.